ఈ పాట రాసిన సుధీర్ గారికి, కంచర్ల శ్రీకాంత్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. It is all sweet memories. ఇది నిజం గెలవాలి యాత్ర మళ్ళీ నాకు గుర్తుకొచ్చింది అన్ని చూస్తూ ఉంటే.
మీ కష్టం మేడం ఇది.
నో,
మాకు ఎమోషన్ని క్యాప్చర్ చేయాలని ఈ సాంగ్ని ప్రిపేర్ చేసాం అన్నమాట.
ఎస్, ఇది చూసినప్పుడు మన తెలుగుదేశం కార్యకర్తలే ఎక్కువ గుర్తుకొస్తున్నారు నాకు. నేను ఎప్పుడు మా కుటుంబం వాళ్ళకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం.
Thank you,
so once again Sudheer గారు, మీకు నా హృదయపూర్వక నమస్కారాలండి. And thank you very much అండి.
thank you మా, thank you,
Thank you. It is very touching and very nice అండి.
thank you, thank you మా.
సో ఇక్కడికి వచ్చిన కుప్పం ప్రజలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నందమూరి తారక రామారావు గారు ఆయన ఒకటే నమ్మేవారు, మానవ సేవే మాధవ సేవ, ప్రజల్లే దేవుళ్ళని. ఆ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆయన ప్రారంభించారు. దాని తర్వాత మేనేజింగ్ ట్రస్టీగా నేను ఆ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నాను. ఇది నా ఒక్కదాని వల్లనే కాదు, ఇది మా ఎన్టీఆర్ ట్రస్ట్ టీం ద్వారా. వాళ్ళు లేకపోతే ముందుకెళ్ళలేను. ఏ లీడర్ అయినా మనిషి అయినా ఆలోచనలు చాలా ఉంటాయి, కానీ వాటినన్నీ ముందుకు తీసుకెళ్ళటానికి టీం అనేది చాలా అవసరం. అట్లా నేను చేసే ఈ సేవా కార్యక్రమం ఎప్పుడు మా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ టీమ్ కానీ వాలంటీర్స్ లేకపోతే ఏది కూడా ముందుకెళ్ళలేదు. సో మరొక్కసారి వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే మా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇప్పుడు నాలుగో బ్లడ్ బ్యాంకు ప్రారంభించాం. 4 బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి. అది హైదరాబాద్, తిరుపతి, వైజాగ్, ఈ మధ్యనే రాజమండ్రి, రాజమహేంద్రవరంలో కూడా మేము ప్రారంభించాం. ఈ బ్లడ్ బ్యాంక్ ద్వారా 8.4 లక్షల మంది బెనిఫిట్ అయ్యారు. దాంట్లో ఎస్పెషలీ థాలసీమియాతో బాధపడుతున్న పిల్లలకి 226 పిల్లలకి ఉచితంగా సేవా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే ట్రస్ట్ ద్వారా మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తున్నాము. ఇప్పుడు వరకు ఈ మెడికల్ క్యాంప్స్ ద్వారా 20,92,000 మంది బెనిఫిట్ అయ్యారు. దీని ద్వారా, ఈ క్యాంప్స్ ద్వారా 22.43 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అంటే మందులు మేము ప్రజలకు ఇవ్వబడింది ఈ హెల్త్ క్యాంప్స్ ద్వారా. అట్లానే ఎన్టీఆర్ సంజీవని క్లినిక్, దీని ద్వారా, ఈ సంజీవని క్లినిక్స్ ద్వారా 2,15,601 మంది బెనిఫిట్ అయ్యారు. ఈ ఫ్రీ మొబైల్ క్లినిక్స్ ద్వారా 86,000 మంది బెనిఫిట్ అయ్యారు. అట్లానే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా Telangana లో గండిపేటలో స్కూలు, ఉమెన్స్ డిగ్రీ కాలేజు నడుపుతున్నాము. దాని ద్వారా వచ్చిన లాభం తిప్పి Andhra Pradesh లో చల్లపల్లి స్థానంలో చల్లపల్లి ఒక స్కూలు ప్రారంభించాం. ఆ స్కూలు పేద పిల్లలకి, మన తెలుగుదేశం కార్యకర్తలకి, వాళ్ళకి ఈ స్కూల్ ప్రారంభించాం. తద్వారా ఈ స్కూల్ నుంచి ప్రతి సంవత్సరం 300 పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్, అకామిడేషన్, భోజనాలు, అన్ని సౌకర్యాలు ఎన్టీఆర్ ట్రస్ట్. ఈ ప్రాఫిట్స్ ఆ చల్లపల్లి స్కూల్లో మేము తిరిగి మేము ముందుకు తీసుకెళ్తున్నాం చల్లపల్లి స్కూల్ని. అట్లానే ఆ కాస్ట్ ఇప్పుడు స్కాలర్షిప్స్ ద్వారా 4,250 మంది లబ్ధి పొందారు. 3.44 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అదే కాకుండా 2020 అనాథ పిల్లలు, ఇప్పుడే మీకు చెప్పాను చల్లపల్లి స్కూలు, ఆ స్కూల్ నుంచి 20,020 మంది బయటికి చదువుకుని బయటికి వెళ్ళి వాళ్ళ IT రంగంలో కానీ బిజినెస్లు కానీ ఇతర బిజినెస్లో వాళ్ళు స్థిరపడారు. అట్లానే గర్ల్స్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ 2,73,000 రూపాయలు ఖర్చు పెట్టింది ఎన్టీఆర్ ట్రస్ట్. అట్లానే ఇప్పుడు ఫ్రీ డిఎస్సి కోచింగ్ సెంటర్ ప్రారంభించాము. దీంట్లో 150 మంది ఉచితంగా కోచింగ్ తీసుకుంటున్నారు. అండ్ మా ఫ్యాకల్టీని ఆ